Hi friends, welcome to our channel. Last వీడియోలో బ్లౌజ్ కటింగ్ చూశారు కదా, ఈ వీడియోలో స్టిచ్చింగ్ అయితే చూసిపోతున్నాను. బిగినర్స్ కనుక అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియోని అయితే కంటిన్యూగా వాచ్ చేయండి. అలా చూస్తేనే మీకు స్టెప్ బై స్టెప్ ఈజీగా బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది అర్థమవుతుంది. ఫస్ట్ బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేసుకుందాము. నేను లేస్ని అయితే వేద్దాం అనుకున్నాను. లేస్ వేయాలనుకున్నప్పుడు ఏంటంటే బ్యాక్ పార్ట్కి పై వైపున లైనింగ్ని ఉంచుకొని ఇలాగా జరగకుండా పిన్స్ అయితే సెట్ చేసుకోండి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత మనం నెక్ మాత్రమే కుట్టు వేసుకోవాలి. పాదం గ్యాప్ తోటి నెక్కు మాత్రమే కుట్టు వేసుకొని రివర్స్ చేసుకోవాలి పైపింగ్ సారీ లేస్ వేయడానికి. అదే హెమ్మింగ్ కానీ అయితే బ్లౌజ్కి లోపల వైపు లైనింగ్ ఉంచుకొని టోటల్గా అన్ని వైపులా జాయింట్ వేసేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు లేస్ కాబట్టి ఒక వైపే నెక్ మాత్రం జాయింట్ వేసి తర్వాత చుట్టూరా చిన్న చిన్న టక్స్ పెట్టేసి ఇలాగ నెక్ని రివర్స్ చేసేసి పై వైపున కుట్టు వేస్తున్నాను. ఇది ఓన్లీ లేస్ కోసమే ఇలా కుట్టుకోవాల్సి వస్తుంది. కొంచెం జాగ్రత్తగా వినండి. ఇంకేంటంటే నెక్కి రివర్స్ చేసిన తర్వాత పైన కుట్టు వేసాం కదా, ఈ కుట్టు వేసుకున్న తర్వాత ఇక టోటల్గా అన్ని వైపులా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ జాయింట్ వేసేసుకోవాలి కదలకుండా. ఇంకా ఎటువంటి ముడతలు రాకుండా చూసుకొని నిదానంగా కుట్టేసుకోండి. ఒకవేళ జరుగుతుంది అనుకుంటే పిన్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు కూడా ఇలా టోటల్గా అన్ని వైపులా కుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి షోల్డర్ని మధ్యలోకి ఫోల్డ్ చేస్తే షోల్డర్ లైన్కి స్ట్రైట్గా వస్తుంది మనకి బ్యాక్ డాట్స్ అనేవి. వీటి పొడవు వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోవాలి. మనం అటు పావించు ఇటు పావించు అంటే హాఫ్ ఇంచ్ వచ్చేలాగా దీన్ని లైన్ తీసుకుంటాం కదా, ఇలా తీసుకున్నప్పుడు అటు రెండు పాయింట్లు ఇటు రెండు పాయింట్లు వచ్చేలాగా ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. రెండు వైపులా అంతే. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇలా కంప్లీట్ అయింది. ఇక దీన్ని పక్కన ఉంచుదాం కాసేపు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఏంటంటే ఇది లెఫ్ట్ సైడ్ స్టిచ్ చేస్తున్నాను. లెఫ్ట్ సైడ్ పార్ట్ స్టిచ్ చేస్తున్నాను. లెఫ్ట్ సైడ్ ఏంటంటే హెమ్మింగ్ వస్తుంది. హెమ్మింగ్ ఎలా కుట్టుకోవాలంటే ఇలాగ టోటల్గా అన్ని వైపులా మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ జాయింట్ వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం డాట్స్ కోసం ఇక్కడ ఒక పావు ఇంచు గ్యాప్ వదిలేసి, అంటే ఉక్స్ పట్టి కాజా పట్టి ఖర్చుకి, ఆ తర్వాత ఇక్కడ చూపించినట్టు ఫోర్ ఫింగర్స్ గ్యాప్ తోటి ఒక మార్కింగు, తర్వాత టూ తర్వాత టూ పెట్టేసి ఒక మార్కింగ్, మిడిల్ డాట్ పొడవు వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచు. ఇప్పుడు వీడియోలో చూపించినట్లు ఇలా మధ్యలో ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి.
ఇలా కుట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకో కుట్టు వేసుకున్న స్టిఫ్గా ఉంటుంది. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకనైతే టూ ఫింగర్స్ కాకుండా త్రీ ఫింగర్స్ తీసేసుకుంటే మధ్యలో ఫోర్ ఫింగర్స్ తర్వాత త్రీ త్రీ తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, మిడిల్ డాట్ కోసం నెక్ దగ్గర కొంచెం ఖర్చు వదిలేసి, అంటే హెమ్మింగ్ కోసం ఖర్చు వదిలేసి ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మిడిల్ డాట్ పొడవు కూడా రెండున్నర ఇంచులు తీసుకొని ఇలా కుట్టుకోవాలి. ఆ తర్వాత థర్డ్ది అంటే ఇటు చివర ఉండే మూడో డాట్ వచ్చేసి ఈ మధ్యలో డాట్కి స్ట్రైట్గా రావాలి. ఇలా పట్టుకుంటే ఆటోమేటిక్గా క్లాత్ అదే ఫోల్డ్ అయిపోతుంది. దాన్ని స్ట్రైట్గా మనం కుట్టు వేసుకోవాలి. దీని పొడవు వచ్చేసి మనం నాలుగు ఇంచులు తీసుకోవాలి. ఇలా నాలుగు ఇంచులు ఎక్కడి వరకు అయితే వస్తుందో అక్కడ వరకు కుట్టు వేసుకుంటే ఎగ్జాక్ట్గా మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది చూడండి. ఇప్పుడు రైట్ సైడ్ది అంటే మనం లేస్ వేస్తున్నాం కదా, కాబట్టి రైట్ సైడ్కి వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి ఓన్లీ నెక్ మాత్రమే కుట్టుకొని ఇలాగ చిన్న చిన్న టక్స్ పెట్టేసుకొని రివర్స్ చేసేసుకోవాలి. రివర్స్ చేసుకున్న తర్వాత ఇందాక బ్యాక్ పార్ట్ ఎలాగైతే పై వైపున కుట్టు వేసేసి టోటల్గా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ జాయింట్ చేసామో ఇది కూడా అలాగే total lining main fabric joint వేసేసుకోవాలి. అన్ని వైపులా జాయింట్ వేసేసుకున్న తర్వాత ఇందాక చూపించిన విధంగా డాట్స్ అనేవి వేసేసుకోవాలి. డాట్స్ వేసేసుకునేటప్పుడు చెప్పాను కదా, చెస్ట్ హెవీ చెస్ట్ ఉండేవాళ్ళు త్రీ త్రీ ఫింగర్స్ ఉంచాలి గ్యాప్, లేదంటే టూ ఫింగర్స్ సరిపోతాయి. యాజ్ it is నార్మల్గా ఉండే వాళ్ళకైతే ఈ వీడియో చూసి ఎగ్జాక్ట్గా కుట్టుకున్నట్లయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇది అయిపోయిన తర్వాత మనకి మిగిలిన వేస్ట్ క్లాత్లోంచి స్ట్రైట్ పీసులు ఒకటి ఫోల్డింగ్ మీద ఉన్నది తీసుకున్నాను. దీన్ని మధ్యలో కట్ చేసి ఇలా జాయింట్ వేసేసుకోవాలి. ఇది వచ్చేసి నడుము పట్టి కోసం అనమాట. ఇలా కుట్టుకున్న తర్వాత ఇది వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పు ఉంటే సరిపోతుంది. బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఉందో అంత పొడవు తీసుకోవాలి. ఒకవైపు ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి దీన్ని. ఇలా చివరి వరకు ఫోల్డ్ చేసి కుట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని బ్యాక్ పార్ట్కి జాయింట్ వేసుకోవాలి. ఫోల్డ్ చేసిన వైపు కాకుండా ఇంకొక వైపు ఉంటుంది కదా, దాన్ని బ్యాక్ పార్ట్ పై వైపు నుంచి ఇలా కుట్టు వేసుకోవాలి. తర్వాత ఇలాగా లోపలికి ఫోల్డ్ చేసి పైన ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టుకున్నట్లయితే మనకి ఫినిషింగ్ చూడడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు back part front part joint చేసేద్దాం. జాయింట్ చేసేటప్పుడు కుడివైపుది మాత్రమే జాయింట్ చేస్తున్నాను లేస్ వేయడం కోసం. ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్జిన్ తోటి అంటే హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి రెండు కుట్లు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను దీనికి సైడ్ కొంచెం ఎక్స్ట్రా వచ్చింది కదా, దాన్ని కట్ చేసేస్తున్నాను. షోల్డర్ దగ్గర రెండు ఈక్వల్గా ఉన్నాయో లేదో చూసుకొని కట్ చేసుకొని దీనికి సమోసా లేస్ అయితే వేస్తున్నాను గోల్డ్ కలర్ది. ఈ లేస్ని ఇలాగా కుట్టేసుకోవాలి నెక్ చుట్టూరా.
ఇలా టోటల్గా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకుందాం. ఇది అయిపోయింది కదా. Next left side front part కోసం హెమ్మింగ్కి ఇలా వన్ ఇంచ్ వెడల్పు ఉండే క్రాస్ పీస్ని తీసుకొని నెక్కి జాయింట్ చేసుకోవాలి. ఇలా నెక్ చుట్టూరా జాయింట్ వేసుకున్న తర్వాత చిన్న చిన్న కట్స్ పెట్టేసుకొని రివర్స్ తిప్పేసుకొని లోపలికి ఫోల్డ్ చేసి హెమ్మింగ్ కోసం ఇలాగా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కూడా బ్యాక్ పార్ట్కి జాయింట్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేటప్పుడు గట్టిగా లాగకుండా చిన్నగా ఫోల్డ్ చేసుకోవాలి. లాగామంటే నెక్ సాగిపోతుంది. హెమ్మింగ్ వేసుకునేటప్పుడు ఇలా లోపలికి ఫోల్డ్ చేసి హెమ్మింగ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని బ్యాక్ పార్ట్కి జాయింట్ వేసేద్దాం. జాయింట్ వేసేటప్పుడు మనకి హెమ్మింగ్ కోసం వదిలిన క్లాత్ ఉంది కదా, దాన్ని లోపలికి ఫోల్డ్ చేసి పట్టుకొని హాఫ్ ఇంచ్ మార్జిన్ తోటి రెండు కుట్లు వేసేసుకుంటే సరిపోతుంది. షోల్డర్ జాయింట్ చేసేస్తే మనకి ఈ సైడ్ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా ఇందాకలాగే కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ హ్యాండ్స్. హ్యాండ్స్కి మనకి ఒక సైడ్ జాయింట్ పడుతుంది కదా, ఎంత పడుతుందో ఒకసారి చెక్ చేసుకొని మనకి మిగిలిన లైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, దాన్ని జాయింట్ చేసేసుకోవాలి. ఇలా జాయింట్ చేసేసుకున్నాక ఈ క్లాత్ని ఇలా పై వైపు తిప్పి తిప్పేసి పైన ఇంకొక కుట్టు వేసేసుకుందాము. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక హ్యాండ్కి కూడా జాయింట్ వేసేసుకుందాం. ఇంకో హ్యాండ్కి జాయింట్ వేసేసేటప్పుడు ఒక్కసారి చెక్ చేసుకోవాలి మనం. జాయింట్ అనేది రెండు ఒకే వైపు వేయకుండా చూడండి, క్రాసు ఒకదానికి పై వైపు వస్తే ఇంకొక దానికి కింద వైపు వచ్చేలాగా చూసుకొని జాయింట్ వేసుకోవాలి. లేకపోతే రెండు ఒకవైపుకే కుట్టేసుకుంటాం. ఇది ఒక్కటి గమనించుకోవాలి మనం. కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఉంచేసి, మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే ఏం జాయింట్ పడలేదు. కొన్ని బ్లౌజులకి ఏంటంటే మెయిన్ ఫ్యాబ్రిక్కి కూడా జాయింట్ పడతాయి. దానికి కూడా ఇలా లైనింగ్కి ఎలా అయితే జాయింట్ వేసుకున్నాం అలాగే వేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఉంచి ఇలా కింద ఒక పాదం గ్యాప్ తోటి కుట్టు వేసుకోవాలి స్ట్రైట్గా. కుట్టుకున్న తర్వాత ఇలా రివర్స్ చేసేసి పైన ఇంకొక కుట్టు వేసేసుకుందాం. ఈ కుట్టు వేసుకున్న తర్వాత టోటల్ అన్ని వైపులా లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని జాయింట్ చేసేస్తాం. ఇలా రెండు హ్యాండ్స్ జాయింట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ హ్యాండ్ని కూడా సేమ్ అలాగే జాయింట్ వేసేసుకోవాలి. ఇలా రెండు జాయింట్లు వేయడం కంప్లీట్ అయిపోయింది కదా. హ్యాండ్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసి హ్యాండ్కి లేస్ వేసుకోవాలి కదా, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అక్కడికి ఫోల్డ్ చేసి దానికన్నా కొంచెం ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పైకి తీసుకొని అక్కడి నుంచి లేస్ వేసుకోవాలి. ఎందుకంటే లేస్ ఖర్చులోకి పోయేలాగా.
ఇప్పుడు అయిపోయింది కదా. షేప్ బెల్ట్ కోసం ఫ్రంట్ పార్ట్ వెడల్పు ఎంత ఉందో అంత క్లాత్ని తీసుకొని, నాకు ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంది కాబట్టి మధ్యలో మందం కోసం రెండు వేస్ట్ క్లాత్ని ఉంచేసి ఫోల్డ్ చేసుకున్నాను. ఒకవేళ మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువ లేకపోతే ఒక పీసు మెయిన్ ఫ్యాబ్రిక్, ఒక పీసు మధ్యలో వేస్ట్ క్లాత్, ఇంకొక పీస్ వచ్చేసి లైనింగ్ వేసేసుకోండి. తర్వాత ఇక్కడ చూపించినట్టు ప్లేస్ చేసేసుకొని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకునేటప్పుడు ఉక్సులు పట్టి వైపు ఒక ఫింగర్ గ్యాప్ తోటి కిందకు మార్క్ చేసుకోవాలి. ఇలా చూసారు కదా. ఇప్పుడు కట్ చేసుకుందాము. ఎందుకంటే ఉక్సులు పట్టి వైపు కొంచెం కిందకి ఎందుకు చెప్పానంటే మనకి ఫ్రంట్ వైపు ఈక్వల్గా రాకూడదు, ముడత వచ్చేస్తుంది. ఇప్పుడు ఖర్చు కూడా ఉక్సులు పట్టి వైపు ఖర్చు తీసుకోనక్కర్లేదు, మిగతా అంతా ఖర్చు కోసం ఇంకొక పావించి ఎక్స్ట్రా మార్క్ చేసుకొని ఇక్కడ చూపించినట్లు యాస్టీజ్ కట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇంకొక షేప్ బెల్ట్ ఉంది కదా, దాని మీద ఉంచేసి దీన్ని కట్ చేసుకొని ఇలా ఒక సైడు కట్స్ పెట్టుకోవాలి. ఈ కట్స్ ఎందుకంటే ఈ కట్స్ ఉన్న వైపు ఉక్సు పట్టి కాజా పట్టి వచ్చేలాగా మనం ఫ్రంట్ పార్ట్కి జాయింట్ చేసుకోవాలి. ఈ జాయింట్ అనేది మనం ఖర్చు కోసం లైన్ వదిలాం కదా, అంత గ్యాప్ తోటి జాయింట్ వేసుకోవాలి. ఎక్స్ట్రా వేస్తే మనకి మళ్ళీ తగ్గిపోతుంది పొడవు అనేది. ఇలా జాయింట్ వేసేటప్పుడు మిడిల్ డాట్ని మధ్యలో ఫోల్డ్ చేసి పక్కకు పెట్టుకొని ఈ జాయింట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ జాయింట్ వేసుకున్నాం కదా, వేసుకున్నాక ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా ఉంచి చెక్ చేస్తే మనకు అర్థమైపోతుంది ఎగ్జాక్ట్గా సరిపోయిందా లేదా అనేది. సరిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక కుట్టు వేసేసుకోవాలి. ఉక్సు పట్టి కాజా పట్టి వైపు మాత్రం తప్పకుండా ఇందాక నేను చూపించినట్లు కొంచెం తగ్గించి తీసుకుంటే ఏంటంటే మనకి ఫ్రంట్ వైపుకి వచ్చేసరికి షేప్ బెల్ట్ అనేది కొంచెం పైకి పోతుంది. మనకి పొడవు ఎక్కువ రాకుండా, అంటే ఇలా కూర్చున్నప్పుడైనా మనకి ఇబ్బందిగా లేకుండా ముడత రాకుండా కూడా నీట్గా ఉంటుంది. ఫినిషింగ్ అనేది బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుంది వేసుకుంటే. రెండో షేప్ బెల్ట్ కూడా యాస్టీజ్ అలాగే జాయింట్ వేసేసుకోవాలి. ఇలా రెండు జాయింట్లు వేసుకున్న తర్వాత హ్యాండ్ జాయింట్ హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు క్రాస్ కట్ కట్ చేసింది ముందు వైపుకి వచ్చేలాగా చూసుకొని మిడిల్ షోల్డర్ కుట్టు ఉంది కదా, ఆ కుట్టు మీద మనం మిడిల్ కట్స్ పెట్టుకున్నాం కదా, దాన్ని ప్లేస్ చేసుకొని ఇలా మధ్యలో నుంచి ఇటు చివరికి కుట్టుకొని ఆ తర్వాత క్లాత్ని ఇలా బ్లౌజ్ని ఇలా రివర్స్ చేసేసి మళ్ళీ మధ్యలో నుంచి ఇంకొక చివరికి కుట్టుకోవాలి. ఫస్టే చివరి నుంచి కనుక కుట్టామంటే మనకు కొంచెం అటు ఇటు అవుతుంది, అంటే హ్యాండ్ మిడిల్ వచ్చేసి షోల్డర్ మిడిల్కి ఎగ్జాక్ట్గా ఒక్కొక్కసారి రాకపోవచ్చు. ఇలా కనుక కుట్టుకున్నట్లయితే పర్ఫెక్ట్గా మనకి హ్యాండ్ మిడిల్ షోల్డర్ మీదకి ఎగ్జాక్ట్గా వస్తుంది. ఇలా వస్తే ఏంటంటే మనకి చంక దగ్గర జాయింట్ వేసినప్పుడు పైకి కిందకి క్లాత్ రాకుండా రెండు ఒకేలాగా పర్ఫెక్ట్గా ఒక లైన్ లాగా వస్తాయన్నమాట.
అప్పుడు మనం సైడ్ జాయింట్లు వేసేటప్పుడు కూడా ఫినిషింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. రెండు చేతుల్ని అలాగే జాయింట్ వేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఓవర్లాక్ కూడా చేసేసాను. ఇక ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకొని one and half inch margin అంటే వన్ అండ్ హాఫ్ ఇంచు ఎడల్పు ఉండే క్లాత్ స్ట్రైట్ పీస్ ఒకటి తీసుకొని ఉక్సు పట్టీని అయితే ఇలా కుట్టేస్తున్నాను. ఉక్సు పట్టి పై వైపు నుంచి కుట్టాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసి ఇలా చివరన రబ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని లోపలికి అంటే సైడ్కి ఇలా ఫోల్డ్ చేసేసి పైన ఒక కుట్టు వేసేసుకుందాము. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు రివర్స్ తిప్పేసి ఒక పావించి లోపలికి మడిచేసి ఆ తర్వాత ఇంకొకసారి మిగతా ఉన్న క్లాత్ని మొత్తం ఫోల్డ్ చేసేసి కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇటు ఒక అడ్డంగా కూడా ఇలా ఒక కుట్టు వేసుకున్నట్లయితే ఇక్కడ స్టిఫ్గా ఉంటుంది కింద వైపు పై వైపు. పైన లేస్ వేసున్నాం కాబట్టి ఫినిషింగ్ పర్ఫెక్ట్గా రావాలంటే నీట్గా కుట్టుకోవాలి. ఇప్పుడు కాజా పట్టు వైపు కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకొని ఒక రెండున్నర ఇంచులు వెడల్పు ఉండే క్లాత్ని స్ట్రైట్ పీస్ని తీసుకొని దానికి పై వైపు మన హెమ్మింగ్ కోసం వదిలిన క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసేసి ఈ క్లాత్ని కూడా కొంచెం ఖర్చు కోసం లోపలికి ఫోల్డ్ చేసేసి ఇలా స్ట్రైట్గా కుట్టుకొని కింద పొడవు ఎక్స్ట్రా ఉంది కదా దాన్ని ఎంత అవసరం అంతే ఉంచేసుకొని దాన్ని ఇలా వెనక వైపుకి ఫోల్డ్ చేయాలి. ఉక్సు పట్టీకి కూడా ఇందాక అలాగే ఫోల్డ్ చేసాము, దీనికి అలాగే ఫోల్డ్ చేసి ఇలా రివర్స్ తిప్పుకున్నట్లయితే మనకు ఫినిషింగ్ బాగుంటుంది. ఇప్పుడు లోపలికి ఒక వన్ ఇంచ్ గ్యాప్లోకి ఇలా ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకొకసారి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా డబల్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఇటు చివరి వైపు జాయింట్ వేసేసుకోవాలి కదలకుండా చివరి వరకు నీట్గా. ఇలా ఈ చివరి వరకు కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక పాదం గ్యాప్ తోటి ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఇలా కాజా పట్టీకి రెండు కుట్లు వేసుకోవాలి. ఇలా రెండు వేసుకున్న తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి చూడండి కరెక్ట్గా సైజ్ అనేది సరిపోయినాయి. ఒకవేళ మీరు కనుక ముందే చెక్ చేసుకొని కుట్టుకున్నా సరిపోతుంది. ఇది రెండు కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి నేను కుట్టు వేసేసాను. ఇప్పుడు సైడ్లు జాయింట్ వేసుకుందాము. హ్యాండ్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసేసి మెజర్మెంట్స్కి ఇచ్చిన బ్లౌజు హ్యాండ్ లెంగ్త్ లూజు ఎంతవరకు అయితే ఉందో అంతవరకు మార్క్ చేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఫస్ట్ స్టార్టింగ్ కొంచెం రఫ్ చేసేసి ఇప్పుడు చంక లూజ్ ఎంత ఉందో మిడిల్ షోల్డర్ మిడిల్లో నుంచి ఈ మెజర్మెంట్స్కి ఇచ్చిన బ్లౌజు కూడా షోల్డర్ మధ్యలో కుట్టు ఉంటుంది కదా షోల్డర్ పైన, ఆ కుట్టు దగ్గర నుంచి ఇలా చెక్ చేసుకోవాలి. చంక దగ్గర కుట్టు ఫస్ట్ కుట్టు ఎక్కడైతే ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకొని ఇప్పుడు చెయ్యి చివరి నుంచి ఈ మధ్యలో మనం వేసిన మార్కింగ్ వరకు స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి.
ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు కింద నడుం లూజ్ కోసం ఫస్ట్ హుక్స్ పట్టి వైపు చూస్తున్నాను. కొలతకి ఇచ్చిన బ్లౌజ్ హుక్స్ పట్టి దగ్గర నుంచి ఎంతవరకు అయితే ఫస్ట్ కుట్టు వేసిందో అంతవరకు ఒక మార్కింగ్ వేసుకొని, ఆ తర్వాత బ్యాక్ డాట్స్ ఉన్నాయి కదా, అక్కడ నుంచి ఖర్చు వరకు ఎంతవరకు ఉందో వెడల్పు అంతవరకు ఇంకొక మార్కింగ్ వేసుకొని, ఈ రెండు మార్కింగ్స్ ఒకదాని మీద ఒకటి ఉంచి ఈ కుట్టు అనేది చివరి వరకు వేసుకోవాలి. ఇలా చివరన రఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక రెండు కుట్లు ఎక్స్ట్రా వేసేసుకుందాము. ఇంకా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని స్ట్రైట్గా కట్ చేసేసుకుందాము. ఇటు సైడ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా ఇలాగే సేమ్ కొలత తీసుకొని జాయింట్ వేసేసుకోవాలి. చంక వరకు జాయింట్ వేసుకున్నాం కదా, ఆ చేతికి వేసుకున్నట్టే. ఆ తర్వాత కింద నడుముకు వచ్చేసరికి కొలతకున్న బ్లౌజ్ తీసుకొని కాజాపట్టి వైపు ఎంత లూజ్ ఉందో, అంటే మూడు కుట్లు వేసి ఉంటాయి కదా, ఫస్ట్ కుట్టు ఎంతవరకు వచ్చిందో అంతవరకు మార్కింగ్ వేసుకోవాలి. ఆ తర్వాత హుక్స్ పట్టీ దగ్గర నుంచి టోటల్గా ఎంతవరకు వచ్చిందో చూసుకొని అంతవరకు బ్యాక్ పార్ట్ని ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని ఒకదాని మీద ఒకటి ఉంచేసి ఈ కుట్టు స్ట్రైట్గా చివరి వరకు వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత సేమ్ ఇటు సైడ్ కూడా ఖర్చుల కోసం, అంటే ఎప్పుడైనా టైట్గా అయితే విప్పుకోవడం కోసం ఒక రెండు మూడు కుట్లు వేసేసుకోండి. నేనైతే మొత్తం మూడు వేస్తాను, అటు మూడు ఇటు మూడు. ఇప్పుడు ఫైనల్గా ఓవర్లాక్ చేసేసాను. ఓవర్లాక్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బ్లౌజు లూజు మనకి కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఏమన్నా లూజ్ ఉంటే మళ్ళీ కొద్దిగా కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, చంక దగ్గర ప్లస్ లాగా రావాలి షేపు, అలా వస్తేనే మనకి పర్ఫెక్ట్గా మనం జాయింట్ వేసినట్టు సైడ్ జాయింట్లు. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, లేస్ వేసాను, కావాలంటే థ్రెడ్స్ వేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.